కోవూరు మండలంలోని జనసేన పార్టీ కార్యాలయం నందు కూటమి నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయం నందు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం పూర్తయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి జగన్మోహన్ రెడ్డి ఓర్వలేక వాళ్ళ ఉనికిని పూర్తిగా కోల్పోతున్నామని పరిస్థితుల్లో వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని వైసీపీ ప్రభుత్వం చేపట్టిందని ఎద్దేవా చేశారు. వెన్నుపోటు దినం కాదయ్యా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీ అరాచక పాలనకు బుద్ధి చెప్పి మీకు గుండెపాటు తెచ్చారయ్యా అని అన్నారు. ఈవీఎం మిషన్ ద్వారా కూటమి ప్రభుత్వం గెలిచారన్న ప్రసన్న కుమార్ రెడ్డి, మీరు గతంలో 151 స్థానాలను ఈవీఎంల ద్వారానే గెలిచారా? మీ వైసీపీ ప్రభుత్వానికి అన్ని సీట్లు ఎలా వస్తాయా అని ప్రశ్నించారు. ఈ సమావేశంలో కూటమి నేతలు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి సప్పిడి శ్రీనివాసరెడ్డి, టీడీపీ నేత ఇంత మల్లారెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు సుబ్బారావు, జనసేన IT coordinator Sivakrishna, Janasena మండలాధ్యక్షులు అల్తాఫ్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం తరఫున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రభుత్వానికి ఏర్పడిన తర్వాత ఒక సంవత్సరం రోజులు పూర్తయిన సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే సూటిగా సుత్తి లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చేసింది ఈ సంవత్సరం రోజుల పాటు అనేది ఖచ్చితంగా చెప్పగలం. అనుకున్న దాని ప్రకారం 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఉచిత ఇసుక విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రభుత్వ పథకాలు ఏ స్థాయిలో ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటే తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ రెండు కూడా కలిసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఆంధ్ర గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని, విధి విధానాలను ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఓర్వలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గతంలో తాను చేసినటువంటి వాళ్ళ అరెస్టుల పరంపర ఏ విధంగా అయితే జరుగుతుందో వీటిలన్నింటినీ ఓర్వలేక ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వెన్నుపోటు దినోత్సవం అని చెప్పని ఒకటి పెట్టారు. అంటే వాళ్ళ ఉనికిని పూర్తి స్థాయిలో కోల్పోతున్నామని చెప్పినటువంటి పరిస్థితుల్లో మీకు ఎవరు వెన్నుపోటు పొడిచారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు వెన్నుపోటు పొడిచారని ఈరోజు ఈ సందర్భంగా మీరు ఎవరైతే చెప్తున్నారా? కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు గుండెపోటు తెచ్చేటువంటి సందర్భాన్ని తీసుకొని వచ్చారు. నోట్ చేసుకోవాల్సినటువంటి వ్యవహారం. మీరు చేసినటువంటి తప్పుడు వ్యవహారాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కటి బయటకు వస్తున్నాయి. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి ప్రభుత్వంతోనే ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి సాధ్యమని చెప్పని 164 సీట్లు స్పష్టంగా ఇవ్వడం జరిగింది. దాన్ని మీరు ఓర్వలేక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాకు వెన్నుపోటు పొడిచారని అక్కసుతోటే ఈరోజు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, 20,000 కోట్ల రూపాయలు పైచిలుకు మద్యం ద్వారా మీ ప్రభుత్వం దోచుకునింది నిజమా కాదా? సూటిగా ఈరోజు బజార్ సెంటర్లో ఒక చిన్న ర్యాలీ చేసినటువంటి కోవూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది.
షాపులు, గవర్నమెంట్ షాపుల పేర్లతోటే ప్రతి షాపులో కూడా కూరగాయల అంగట్లో కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగే రోజుల్లో మీ సొంత మనుషులను పెట్టుకొని 20,000 కోట్ల రూపాయల పైచులకు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మీరు దోచుకున్న మాట వాస్తవా కాదా? ఇసుక, మైనింగ్ ఈ వ్యవహారాలన్నింటినీ మీ మనుషులను పెట్టుకొని దోచుకున్న మాట నిజమా కాదా? ఈ రోజు కూడా సెంట్రల్ గవర్నమెంట్ అడిగినటువంటి లెక్కల్ని, కాగ్ని లెక్కల్ని చెప్పకుండా లక్షల కోట్లు మీరు దోచుకున్న మాట వాస్తవమా కాదా? ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా గంజాయితో పూర్తి స్థాయిలో నింపేశారా కాదా? గంటలు పెట్టి 5 రూపాయలతో భోజనం పెడుతున్నటువంటి గత ప్రభుత్వంలో మీ 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితులా కాదా? ఏ అభివృద్ధి పని మీరు చేసినట్టు ఒక్కటి చెప్పగలరా? అమరావతిని పూర్తి చేశారా? పోలవరాన్ని పూర్తి చేశారా? ఈ విధంగా చెప్పుకుంటా పోతే గత 5 సంవత్సరాల పరిపాలన ఒక దుర్మార్గ పరిపాలన, ఒక రావణాసురుడి పరిపాలన మాత్రమే జరిగినటువంటి పరిస్థితి అయింది. ప్రభుత్వం ఏర్పడినటువంటి మొట్టమొదటి రోజు నుంచే కూటమి ప్రభుత్వం ఆంధ్ర అభివృద్ధి కోసం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజల యొక్క సంక్షేమం కోసం పాటుపడుతుంటుంది. నిరంతరం ఈ ప్రక్రియ అయితే కొనసాగేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మా అదృష్టం కొద్దీ మా నియోజకవర్గానికి ఈ రోజున వచ్చినటువంటి విపిఆర్ దంపతులు పార్లమెంటు కావచ్చు, అదేవిధంగా శాసనసభకు కావచ్చు, వీళ్ళ యొక్క సహాయ సహకారాలతోటే నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఆ అభివృద్ధి అనేది కళ్ళ ముందు కనపడతానే ఉంది. మీ కళ్ళబుల్లి మాటలు నమ్మేటువంటి పరిస్థితుల్లో ఏ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, అదేవిధంగా కోవూరు నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఎటువంటి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితుల్లో లేరు. మీరు ఎన్ని చెప్పుకున్నా సరే ఇంకొక దానికి ప్రత్యక్షమైనటువంటి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఆవు చేలో మేస్తే దూడ గెట్టును మేస్తుందా? నిన్న మొన్న పోయేసి వాళ్ళు ఎవరో గంజాయి బ్యాచ్ ఉంటే వాళ్ళని పోయి పరామర్శిస్తున్నాడు. మీ పైశాచికత్వానికి ఇది ఒక పరాకాష్ట అనుకోవచ్చు. గతంలో మీరు చేసినటువంటి దుర్మార్గాలు ఈరోజు ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కడికి బయటకు వస్తున్నాయి. నాయకులందరూ కూడా బయటకు వస్తున్నారు. ఈ చేసినటువంటి తప్పులకి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ జైలుకు పోయేటువంటి పరిస్థితులు పూర్తి స్థాయి కళ్ళ ముందు కనపడుతున్నాయి. కాబట్టి అందరినీ ఒక్కటి మాత్రం హెచ్చరిస్తా ఉన్నాం, ప్రభుత్వం చేసేటువంటి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వేలెత్తి చూపండి, ఒప్పుకుంటాం. అంతేగాని లేనిపోని అభాండాలు మోపుతూ లేనిపోనేటువంటి మాటలు ఏదైనా మా మీద పేలే పరిస్థితి ఉంటే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు అయితేనేమి, ఆయన అనుభవం, ఈయన వివేకం కలిసి రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని కలిసి మాట్లాడుకొని ప్రతిదీ కూడా అడుగడుగున ప్రజలకి ఎంత మంచి చేయాలో అంత మంచి చేస్తూ ఈ రోజు వరకు ముందుకు పోవడం జరిగింది. చింత చచ్చినా పులుపు చావలేదు అని ఈ అభివృద్ధిని ఊరట తట్టుకోలేని వాళ్ళు గత ప్రభుత్వం నాయకులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, 11 సీట్లతో ఓడిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేని వాళ్ళు కూడా ఏదో ఒక రకంగా మన ఆధిక్యతను ప్రదర్శించుకోవాలని చెప్పి వెన్నుపోటు తొక్క తోలు అని చెప్పి రకరకాల ప్రోగ్రాంలు ఈరోజు జరపడం జరిగింది. దీనిని ప్రజలు చూస్తున్నారు. పెన్షన్ అయితేనేమి, మత్స్యకారులు అయితేనేమి, అమ్మ ఒడి రాను రేపు రిలీజ్ అయిపోతున్నారు, ఉద్యోగాలు స్టార్ట్ చేయబోతున్నారు. ప్రతిదానికి ఒక ప్రణాళికబద్ధంగా మొదలవబోతున్నాయి. పూర్తిగా విధ్వంసం నాశనం చేసి ఖజానాన్ని మొత్తం ఖాళీ చేసి అప్పుల పాలు చేసి వెళ్ళిపోయి ఈరోజు దానికి ఒక టైము పడుతుంది అంత అభివృద్ధి జరగడానికి.
పైన ప్రేమ.
ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. వాళ్ళు అర్థం చేసుకొని ఈ రోజు వరకు జరిగిన అభివృద్ధితో ఎంతో సంతోషంగా ఉన్నారు. దీనిని ఓర్వలేక వాళ్ళు మళ్ళీ ఇలా బురద చల్లడానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఇంకా మారరు. వాళ్ళకి అర్థం కాని ఏంటంటే ఇంకా వాళ్ళు రారు అన్న సబ్జెక్ట్ని వాళ్ళు తెలుసుకోవాలి. ఈరోజు కోవూరు శాసనసభ్యులు మాజీ వాళ్ళు ఈరోజు ఏమన్నాడంటే, ఆయన ఈవీఎం మిషన్ల ద్వారా మీరు గెలిచారు అని అన్నాడు. అంటే గతంలో 150 సీట్లు కూడా మీరు ఈవీఎం ద్వారానే గెలిచారా? అది మర్చిపోయారు. అది అలాగే మీరు గెలిచుంటే అది తప్పు అయితే ఇది తప్పు అవుద్ది. ప్రజలు నమ్మి ఓటేసిన నమ్మకాన్ని మీరు తప్పు పట్టడం అని చెప్పి ప్రజలు దాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నారు. ఈవీఎం మిషన్లు కాదు, మీరు చేసిన అరాచకాలు, పాలన అవి తట్టుకోలేక ప్రజలు 11 నెంబర్తో 11 సీట్లతో మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి ఇలాంటి చిల్లర రాజకీయాలు ఇంకనన్నా మానుకోండి. ప్రజలకి మీ వల్ల వీలైనంత మంచి ఏమైనా జరగద్దేమో అని ఆలోచించండి అని చెప్పి కోరుకుంటున్నాను. కాబట్టి ప్రజలందరికీ నేను తెలియజేయడం ఏంటంటే, ప్రతి ఒక్క సంక్షేమం, ప్రతి ఒక్క అభివృద్ధి జరుగుతుంది. ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తారు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, వాళ్ళిద్దరూ ప్రతిరోజు కూడా చర్చించుకుని ఎంతవరకు మనం అభివృద్ధి చేయాలో అంతవరకు మాట్లాడుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి గడిచింది సంవత్సరమే, ఇంకా మనకి 4 సంవత్సరాలు ఉంది. బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతూ అభివృద్ధి జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ సంబరాల్ని మనం అందరూ సంతోషంగా ఉండండి. మీకు అన్నీ కూడా ప్రతి ఒక్క హామీ నెరవేర్చగలమని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.